ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇప్పుడు విందాం ఆదిలాబాద్లోని ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలలో జరిగిన కళాశాల గ్రాడ్యుయేషన్ వేడుకలపై రేడియో నివేదిక. సమర్పణ జి రవీందర్.
ఆదిలాబాద్లోని ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల గ్రాడ్యుయేషన్ డే వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యాంటీ ర్యాగింగ్, మొబైల్ అతివాడకం వల్ల కలిగే నష్టాలు, విద్యార్థుల ముందున్న విద్యా ఉద్యోగ అవకాశాల గురించి అవగాహన కల్పించారు. ఆదిలాబాద్ ఉద్యాన పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali తమ కళాశాలలో అందిస్తున్న కోర్సుల గురించి తెలియజేస్తూ.
నమస్తే అందరికీ. ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల రెండు వేల మూడులో ఇక్కడ ఆదిలాబాద్లో స్థాపించబడింది. ఇప్పటి వరకు సుమారుగా ఐదు వందల పైగా స్టూడెంట్స్ డిప్లొమా పూర్తి చేశారు. వీరంతా ఆ డిప్లొమాతో పాటు అయిపోయిన తర్వాత పై చదువులకు వెళ్ళారు. బీఎస్సీ హానర్స్ హార్టికల్చర్కి వెళ్ళారు. కొంతమంది సుమారుగా ఒక నలభై మంది వరకు వివిధ ఉద్యాన రంగ అనుబంధిత వాటిల్లో ఉద్యోగాలను సంపాదించి జీవితంలో స్థిరపడ్డారు. అట్లాగే మీరు కూడా ఈ కోర్సు పూర్తయిన తర్వాత దీనితో రైతులకు ఉపయోగపడే కొన్ని కార్యక్రమాలు చేస్తారని అనుకుంటున్నాను. ముఖ్యంగా మన కళాశాలలో చాలా ఉన్నాయి సౌకర్యాలు, అన్నిటినీ వినియోగించుకోవాలా. మనకి సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్స్ అయిన టీచర్స్ ఉన్నారు. వాళ్ళు మీకు అన్ని విషయాలు, మొక్కలు పెంపకం అయితే ఏమిటి, వచ్చే చీడపీడల నివారణ ఏంటి, ఏ విధంగా మనం ఆదాయాన్ని పెంపొందించుకోవచ్చు, ఏ విధంగా మనము మార్కెటింగ్ చేసుకోవచ్చు, ఆ తర్వాత రైతులకి ఏ విధమైన సలహాలు ఇస్తే వాళ్ళు ఆచరణలోకి తీసుకొని మన సలహాలను పాటించి అధిక ఆదాయాన్ని పొందుతారు అనేది కూడా మనము ఇవ్వవచ్చు అన్నమాట. వీటన్నిటినీ మీకు ఈ రెండు సంవత్సరాల డిప్లొమా కోర్సులో రైతులకి ఉపయోగపడే అవకాశాలే కాకుండా మీ పై చదువులకు కావాల్సినవి కూడా చూస్తారు. తర్వాత నేషనల్ సర్వీస్ స్కీమ్ అని జాతీయ సేవా పథకం కింద ఊళ్ళల్లో కూడా మీకు రైతులకి కానీ లేదంటే గ్రామీణ వాతావరణంలో రైతులకి సేవ చేయటము, పట్టణంలో మనకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకున్న ఏంటి, వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళకి లైఫ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనే దాన్ని కూడా మనము జాతీయ సేవా పథకంలో మనము విలేజర్స్కి చెప్పవచ్చు అనమాట. దీంతో పాటు మనకి ఇక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి. ఇంటర్న్షిప్ అనేది కూడా మనకి కొత్తగా ప్రవేశింపబడింది. ఈ సంవత్సరం నుంచి ఒక సెమిస్టర్ లాంగ్ ఇంటర్న్షిప్ ఉన్నది. దానితో వీళ్ళు ప్రాక్టికల్ ఓరియంటెడ్గా వీళ్ళు నేర్చుకోవచ్చు అనమాట. ప్రజెంట్ రైతులకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, దాని మీద మనం ఎట్లా చేస్తే బాగుంటుంది, ఆ ఇంటర్న్షిప్ ద్వారా వీరు కొత్త మెలకువలు, తర్వాత బయటికి వెళ్ళిన వెంటనే వాళ్ళు సొంతంగా నిలబడటానికి కావాల్సిన ఈ స్టార్టప్స్ కూడా పెట్టుకునే అవకాశానికి కూడా ఉపయోగం ఉందన్నమాట. స్టార్టప్ అంటే చాలా మంది తెలీదు, వాల్యూ ఎడిషన్ అనేది ఎవరు చేయట్లేదు. సుమారుగా టమాటో మనకి చాలా తక్కువ రేట్ అయిపోయినప్పుడు అంతా రోడ్డు మీద పారబోస్తున్నాము. వీటిని మనము పౌడర్ ఫామ్ లో చేయటం, దాన్ని నిల్వ చేయటం అలాంటివి చూడవచ్చు. అట్లాగే మనకి కర్రీ లీఫ్ అది కూడా చాలా వాల్యూ ఉన్నది. దాన్ని కూడా మనం పౌడర్ ఫామ్ లో చేసి దాన్ని నిల్వ చేసి ఆయుర్వేద వీటిలో చాలా మందుల్లో కూడా వాడుతున్నారు. ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కూడా ఉంది. మొరింగా లీఫ్ పౌడర్, మునగాకు పొడి, ఇట్లా చాలా ఉన్నాయి. మీరు చూస్తా ఉంటే ఈ బనానా అరటి పండు కూడా మనం ఎండబెట్టి దాన్ని మార్కెటింగ్ చేయొచ్చు అనమాట, ఫిగ్ లాగా. అట్లాగే అంజూరా ఇలాంటివన్నీ ఉన్నాయి. మామిడితో కూడా మనం వాల్యూ ఎడిషన్, మామిడి గుజ్జును తీసి డ్రై చేసి ఇవన్నీ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా వాల్యూ ఎడిషన్తో రైతులకు ఆదాయాన్ని పెంపవచ్చు అనమాట. ముఖ్యంగా అయితే తక్కువ రేటుతో పోయే ప్రోడక్ట్ని మనం ఆలోచన చేసి ఎక్కువ చేయొచ్చు. గుజరాత్లో అయితే చాలా కంపెనీలు చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ కేస్ స్టడీస్ అన్ని కూడా మీకు నేను చెప్పడం జరిగింది. ఈ అవకాశాలన్నింటినీ మీరు వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
మావల సర్కిల్ ఇన్స్పెక్టర్ స్వామి ర్యాగింగ్, మంచి స్నేహాలు, మొబైల్ అతివాడకం, హక్కులు, బాధ్యతల గురించి తెలియపరుస్తూ,
ఈరోజు మీ కాలేజ్లో ఫ్రెషర్స్ అండ్ తర్వాత గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్కి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మమ్మల్ని పిలిచినందుకు ధన్యవాదాలు సార్. మాకు స్పెషల్గా లా అండ్ ఆర్డర్ గురించి కానీ లేదంటే క్రైమ్ గురించి కానీ చెప్పగలుగుతాం. క్లాసెస్ కానీ మీ స్టడీ గురించి అంటే మీ లెక్చరర్సే చెప్తారు. మా రోల్ అయితే ఏంటంటే ఆల్రెడీ మన ఆదిలాబాద్ జిల్లాలో అంత ర్యాగింగ్ అయితే లేదు సార్. ర్యాగింగ్ అనేది కొంచెం హైదరాబాదు కొంచెము సబర్బన్ సిటీస్లో మాత్రమే ర్యాగింగ్ అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ పిల్లలు అంత ఫాస్ట్ కల్చర్కి అలవాటు పడలేదు. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే ఇక్కడ ఏం లేకపోవచ్చు, బట్ ఏంటంటే దాని కాన్సిక్వెన్సెస్ అనేది పిల్లలకు తెలిసి ఉంటే బాగుంటుంది. ర్యాగింగ్ కాన్సిక్వెన్సెస్ తర్వాత ఇంకా క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే ఏం ప్రాబ్లం అవుతుంది అనేది తెలిసి ఉంటే బాగుంటుంది. వేరే కంట్రీస్లో వాళ్ళకి ఏంటంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచేలే చెప్తుంటారు పిల్లలకి. అంటే మన దగ్గర ఈ లాండ్ ఆర్డర్ గురించి కానీ ట్రాఫిక్ గురించి కానీ లేదంటే ఇంకా అవేర్నెస్ గురించి మన కంట్రీస్లో చెప్పట్లేదు. మనకు ఒక సబ్జెక్టు అది కూడా పెడితే అవేర్నెస్ అనేది అంటే ఏ స్టూడెంట్కైనా తర్వాత ఏ వ్యక్తికైనా ఫస్ట్ ఆయనకి ఏం కావాలంటే ఆయనకున్న రైట్స్ ఏంటి అవి మాత్రమే కావాలి ఆయనకి. అంటే నాకు ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు గవర్నమెంట్ నుంచి ఇది రావాలి, అది రావాలి. కానీ ఆయన డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మాత్రం ఎవరికి అవసరం లేదు. అంటే ఎవ్రీ సిటిజన్ గురించి చెప్తున్నా నేను. ఎందుకంటే డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీస్ చూడాల్సింది మేము కాబట్టి మాకు వాళ్ళ డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీస్ మాకు తెలుసు, మీ డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీస్ మీకు తెలియదు.
ఏమైంది సార్, బండి మీద ఒక రోజు హెల్మెట్ లేకుండా పోతే ఏమవుతుంది, మనం మమ్మల్ని పట్టుకొని ఇంత హరాస్మెంట్ చేస్తున్నారు అంటారు. అసలు మీరు బండి మీద హెల్మెట్ లేకుండా పోతే మాకేం పని, అసలు మీకు యాక్సిడెంట్ అయ్యేసి మీ ప్రాణాలు పోతే మాకేం అవసరం, అంతే కదా, మీ ఫ్యామిలీకి అవసరం. ఎవరైనా అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు రోడ్డు మీద హెల్మెట్ లేకుండా పోయిల్లు, అనుకోకుండా ఏదో గుంతలో మీ బండి పడింది, కింద స్లిప్ అయి పడిపోయిల్లు, మీ తల రోడ్డు పైన బండకో లేదా సిమెంట్ రోడ్డుకో తగులుతుంది, చనిపోతాం. దానివల్ల మీ ఫ్యామిలీ అయితే నష్టపోతుంది. అంటే రెస్పాన్సిబిలిటీ చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. అంటే మీరు ఏం చేయాలనేది, అంటే గవర్నమెంట్ ఈ ఒక డిపార్ట్మెంట్ని ఎందుకు పెట్టింది అని అంటే ఇట్లాంటివి మీకు తెలియజేయడానికి, మధ్యలో మధ్యలో గుర్తు చేయడానికి మమ్మల్ని పెట్టిండ్రు. ఓన్లీ మీ క్లాస్ గురించి, మీ అంటే నెక్స్ట్ ఇయర్ ఏం చదవాలి, ఈ ఇయర్ ఏం చదవాలి, మనం చదివిన తర్వాత ఏం జాబ్ చేయాలి అనేది ఆలోచించుకుంటూ పోతుంటారు. అదే క్రమంలో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకున్న ఫ్రెండ్షిప్ వల్ల, తర్వాత మనకున్న అట్మాస్ఫియర్ వల్ల మనం చెడిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తారు ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లలో చూస్తున్నారు. ఒక కుళ్ళిపోయిన పండు పక్కన ఇంకొక పండు, మంచి పండు తయారవుతే అదేమవుతుంది, దానిలాగానే కుళ్ళిపోతుంది. అందరైతే చూసి ఉంటారు, ఇది ఒక కుళ్ళిపోయిన పండు పక్కన ఇంకొక కుళ్ళిపోయిన పండు ఉంటే ఆటోమేటిక్గా ఆ పండు కూడా దాని పురుగు అనేది కానీ లేదా దాని చీడ అనేది అంటుకుంటుంది, ఖరాబ్ అయిపోతుంది. అంటే ఇక్కడ మనుషులలో కూడా అంతే, మీరు చెడు ప్రవర్తన ఉన్న వాళ్ళతోని తిరిగిళ్ళు అనుకోండి, ఖచ్చితంగా మీరు చెడిపోతారు. కాబట్టి మీరు మ్యాక్సిమమ్ మంచిగా ఉన్న వాళ్ళతోని ఫ్రెండ్షిప్ అలవాటు చేసుకోండి. దానివల్ల మీకు ఫ్యూచర్లో లైఫ్ అనేది బాగుండొచ్చు. చెడు స్నేహాలు అనేది వదిలేయండి. చెడు స్నేహం వదిలేస్తే మీకే మంచిది. తర్వాత ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద చెడు స్నేహం ఏంటంటే సెల్ ఫోన్. అది లేకుండా వన్ మినిట్ కూడా ఉండలేరు ఒక మనిషి, మీరు అయినా నేనైనా ఎవరమైనా. ఆ సెల్ ఫోన్ని మనం మంచిగా వాడితే మంచిది, దాన్ని రీల్స్ చూడడానికి వాడితే మాత్రం మీరు రీల్స్ చూడడానికే ఉంటారు, ఇంకా ఫ్యూచర్లో డెవలప్ కాలేరు. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి ఆడపిల్లలు అయితే మా పిల్లలు బయటికి పోతే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే మాకు ఇంటిమేట్ చేయడానికి ఉంటుందని తల్లిదండ్రులు. మగ పిల్లలైనా కూడా అంతే, ఏదైనా అవసరం ఉన్నది వాళ్ళకు చదువుకోవడానికో ఏదైనా చూసుకోవడానికి వాళ్ళ సబ్జెక్ట్ గురించి అని చెప్పేసి తల్లిదండ్రులు వాళ్ళు కష్టపడి ఇంటి దగ్గర వాళ్ళు కూలి పనో లేదంటే వ్యవసాయం పనో ఏదో పని చేసుకుంటా మీకు సెల్ ఫోన్ కొనిస్తున్నారు. దాన్ని మీరు దేనికి యూజ్ చేస్తున్నారు? ఓన్లీ రీల్స్ చూడడానికి యూజ్ చేస్తున్నారు, రీల్స్ చేయడానికో చూడడానికో. దానివల్ల నష్టపోయేది మీరే. కాబట్టి దాన్ని మంచి సైడ్ యూజ్ చేసుకోండి. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఫిఫ్టీన్ ఇయర్స్, అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ లోపు ఫిఫ్టీన్ ఇయర్స్ పీరియడ్ ఎవరైతే కష్టపడతారో వాళ్ళు రిమైనింగ్ ఎయిటీ ఇయర్స్ పీరియడ్ అనేది సుఖపడతారు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా సుఖపడుతుంది, వాళ్ళ పేరెంట్స్ సుఖపడతారు, వాళ్ళ పిల్లలు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా చదువుకోగలుగుతారు. నువ్వు ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళి ట్వంటీ ఇయర్స్ మధ్యలో ఏదైతే ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యాప్లో మీరు ఎంజాయ్ చేద్దామని చూస్తారో మీ ఫ్యూచర్ లైఫ్ అనేది కష్టంగా మారిపోతుంది. కాబట్టి అది ఆలోచించుకోండి.
జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారి డి నరసయ్య విద్యార్థుల బాధ్యత, వారి ఉపాధి అవకాశాలను తెలియజేస్తూ,
హార్టికల్చర్ పాలిటెక్నిక్ మీరు అన్ని సబ్జెక్టులు చదువుకున్నారని అనుకుంటున్నాను. అంటే ముఖ్యంగా ఈ సాయిల్ సైన్స్ కానీ, తర్వాత హార్టికల్చర్ ప్లాంటేషన్స్ ఏ విధంగా చేసుకోవాలి, మొక్కను ఏ విధంగా కాపాడుకోవాలి, దాన్ని ఏ విధంగా వృద్ధి చేయాలి, దాని నుంచి ఏ విధంగా ఫలాలను తీసుకోవాలి, దానికి ఈ క్రమంలో వచ్చేటువంటి రోగాలు ఏంటి, వాటిని పురుగులు ఏంటి, వాటిని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనేటువంటి విషయాలపైన మీకు మంచి అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. అదేవిధంగా బయటకు పోయిన తర్వాత మరి మీరు ఈ సమాజానికి ఏ రకంగా మీరు ఉపయోగపడతారు, మీ జీవన విధానాన్ని ఏ విధంగా వృద్ధి చేసుకుంటారు అనేటువంటి అంశాలపైన కూడా మీకు మీ అధ్యాపకులు హార్టికల్చర్ పాలిటెక్నిక్లో చెప్పినారని అనుకుంటున్నాను. అదేవిధంగా హార్టికల్చర్లో ముఖ్యంగా స్కేల్ ఆఫ్ ఎకనామిక్స్ గురించి, ఒక క్రాప్ వేస్తే దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అంటే ఇన్పుట్ ఖర్చులు ఎంత అవుతాయి, తర్వాత అవుట్పుట్ ఎంత తీసుకోవచ్చు, వాటిపైన కూడా మీరు అందరూ ఒక అవగాహన ఏర్పరచుకున్నారని అనుకుంటున్నాను. అయితే ఈ హార్టికల్చర్ పాలిటెక్నిక్ అనేది చాలా చిన్న సబ్జెక్ట్ ఏం కాదు. It is a very great skillful subject. మంచి నైపుణ్యత కలిగినటువంటి విద్య కాబట్టి ఈ నైపుణ్యతలో మీరు అంతా పర్ఫెక్ట్గా నేర్చుకున్నారని అనుకుంటున్నాము. ఇంకా సరే రాకుండా కానీ ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు ఫీల్డ్లో తప్పకుండా మీరు అవన్నీ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అయినట్లు లెక్క. దీనిలో ముఖ్యంగా హార్టికల్చర్లో ఉపాధి అవకాశాలు చాలా ఉన్నాయి. బయట ఇప్పుడు ఉన్నటువంటి వస్తున్నటువంటి ప్రభుత్వ స్కీమ్స్ ఈ ఆయిల్ ఫామ్ ఏరియా ఎక్స్పాన్షన్లో అయితేనేమి, తర్వాత vegetable area expansions, integrated horticulture vegetable area expansion స్కీమ్స్లో అయితేనేమి, తర్వాత ఇంటిగ్రేటెడ్ హార్టికల్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్లో ఈ ఫ్రూట్స్ ఏరియా ఎక్స్పాన్షన్లో అయితేనేమి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మరి దీన్ని మీరు అంతా నేర్చుకున్నటువంటి విద్యను అక్కడ మీరు కొంత అప్లై చేసి మీ అనుభవాన్ని అక్కడ చెప్పినట్టు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్తో కన్వర్జెన్స్ చేసుకొని కోఆర్డినేట్ చేసుకోగలిగితే మాత్రం మంచి రిజల్ట్స్ను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా ల్యాండ్స్కేపింగ్ వర్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఎక్కువగా ఈ ల్యాండ్స్కేపింగ్లో మీ యొక్క నైపుణ్యత చాలా వరకు ఉపయోగపడుతుంది. మరి మీరు దీన్ని బేస్ చేసుకొని భవిష్యత్తులో మీ యొక్క ప్రణాళికను చేసుకున్నట్టయితే మీరు తప్పకుండా ముందుకు పోతారు.
నాబార్డ్ ఆదిలాబాద్ జిల్లా మేనేజర్ షేక్ అబ్దుల్ రవూఫ్ నాబార్డు ద్వారా అందించే సేవలను గురించి తెలియజేస్తూ,
నాబార్డ్ అంటే National Bank for Agriculture Rural Development అనమాట. జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంక్ అనమాట. బ్యాంకే, బట్ వ్యవసాయం కోసం గ్రామీణ పనిచేస్తాం అనమాట. బేసిక్ గా మా ఫంక్షన్ చాలా ఉన్నాయి, అందులో ఇంక్లూడింగ్ ఫైనాన్స్ చేస్తాం. బ్యాంక్ కాబట్టి బేసిక్ గా మేము ప్రైమరీగా వేరే బ్యాంకులకి, కోఆపరేటివ్ బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులకి ఫైనాన్స్ చేస్తాం బేసిక్ గా, ఇంక్లూడింగ్ అగ్రికల్చర్. మా ఫోకస్ అంతా అగ్రికల్చర్ మీదే ఉంటుంది అనమాట. మెయిన్ గా agriculture and allied sector horticulture ఉంటుంది. మేము ఈవెన్ స్టేట్ గవర్నమెంట్ కూడా ఫైనాన్స్ చేస్తాం, not only bank, state government చేస్తాము. స్టేట్ గవర్నమెంట్ లో ఇంక్లూడింగ్ మనం ఆయిల్ పామ్ చేసాం అనమాట ఇంత ముందులో. ఇప్పుడు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ మనకి ఆయిల్ పామ్ సబ్సిడీ ఇస్తుందో, ఫార్మర్స్ ఇస్తుందో, ఆ స్టేట్ గవర్నమెంట్ షేర్ సబ్సిడీ మన నాబార్డ్ లోన్ గా ఇస్తుంది అనమాట స్టేట్ గవర్నమెంట్. ఇంకోటి, ఇంత ముందు కూడా మేము టీఎస్ఎంఐపి అనే స్కీమ్ ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది, మైక్రో ఇరిగేషన్ ప్లాంట్ Telangana అని చెప్పి. దాంట్లో కూడా డ్రిప్ ఇరిగేషన్ కి, స్ప్రింక్లర్ అనమాట లోన్ లాగా ఇచ్చాం స్టేట్ గవర్నమెంట్ కి, ఫార్మర్స్ కి వాళ్ళు సబ్సిడీ లాగా ఇచ్చారనమాట. ఇంకొకటి ఫార్మర్స్ కి, పర్టికులర్ ట్రైబల్ ఫార్మర్స్ అంటే హార్టికల్చర్ లో ఏం చేయాలంటే మేము సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం, మన సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం వాళ్ళకి పర్టికులర్ గా ఒక ఐదు వందల ఎకరాల్లో ప్రజలు తీసుకున్నమాట. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నాలుగు చోట్ల ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ లో మ్యాంగో, గువ్వ, సీతాఫలం ప్లాంటేషన్ ఇచ్చామన్నమాట. ఏంటంటే ఫార్మర్స్ కి హార్టికల్చర్ లో లాంగ్ టర్మ్స్ మనకి ఇన్కమ్ వస్తుంది అనమాట, సస్టైనబుల్ వస్తుంది అనమాట. ఒకసారి వేసి మనం మెయింటైన్ చేస్తే ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ వస్తుంది. మన ఫీల్డ్ క్రాప్ లాగా కాదు, ఫీల్డ్ క్రాప్ లో అయితే మన ఎవ్రీ కష్టపడాల్సి వస్తుంది, ఇన్పుట్ పెట్టాల్సి వస్తుంది. సో హార్టికల్చర్ లో కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. మా ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ కింద పర్టికులర్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఆరేడు మండలాల్లో పర్టికులర్ ట్రైబల్ ఫార్మర్స్ మాత్రమే ఇలా ఇచ్చారనమాట. ఆ ప్రాజెక్ట్ వల్ల కొంతవరకు మన ఉట్నూరులో కానీ ఆల్రెడీ వేరే చోట్ల మన ఇన్కమ్ కూడా వస్తుంది, ఫార్మర్స్ కి మ్యాంగో వస్తుంది, వాళ్ళు అమ్ముతున్నారు.
ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలలో కోర్సులు పూర్తి చేసిన విద్యార్థుల అభిప్రాయాలు.
నా పేరు జామ్లే ప్రతిభ. నేను వచ్చేసి ఇక్కడ ఆదిలాబాద్ కేఆర్కే కాలనీలో ఉంటానండి. నేను ఇక్కడ వచ్చేసి టూ ఇయర్స్ నుంచి డిప్లొమా జాయిన్ అయ్యాను. ఇంటర్మీడియట్ అయిన తర్వాత జాయిన్ అయ్యానండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ బ్యాచ్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు రీసెంట్గా కంప్లీట్ కంప్లీట్ అయిందండి నా డిప్లొమా వచ్చేసి. ఇక్కడ వచ్చేసి చాలా నేర్చుకోవడానికి దొరుకుతుందండి. ఎక్కువగా ఏంటంటే ఫార్మర్స్కి చాలా యూజ్ అవుతుంది ఇది. సో ఎక్కువ ఇక్కడ వచ్చే వాళ్ళు ఫార్మర్స్ కుటుంబం నుంచి వస్తారు, వాళ్ళ వాళ్ళ గురించి కూడా తెలుసుకోవడానికి. మాకు రీసెంట్గానే సెకండ్ ఇయర్లో forty five days internship course కూడా చేశారు ఉత్నూరులో. సో మేము అక్కడ చాలా నేర్చుకో నేర్చుకోవడం అనేది జరిగిందండి. ఎలా అంటే propagation methods, training, pruning, water irrigation, drip irrigation, చాలా రైతులకు తెలియని విషయాలు కూడా మేము తెలుసుకోవడం జరిగింది. మేము కూడా కోర్స్ అయిన తర్వాత వాళ్ళకి తెలియాలని కోరుకుంటున్నాము.
నా పేరు Navanika. Twenty twenty three batch నాది, ట్వంటీ ఫైవ్లో అయిపోయింది. నేను ఆదిలాబాద్ నుండి. Two years course diploma horticulture. ఇక్కడ వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంటుంది, నేర్చుకోవడానికి ప్రాక్టికల్గా చాలా బాగుంటుంది. చెట్లు అవన్నీ ఉన్నాయి. మొత్తం హార్టికల్చర్ కాబట్టి దానికి సంబంధించిన కండిషన్ ఇక్కడ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఇంటర్న్షిప్ కూడా ఉంటుంది. అక్కడ నర్సరీ అంటే ఏంటి, తర్వాత ప్రూనింగ్, ఎయిర్ లే లేయరింగ్, చాలా డిఫరెంట్ టైప్స్ చెప్తారు. అది మనకు ఫ్యూచర్లో జాబ్ పర్పస్ యూజ్ అవుతుంది.
నా పేరు భరత్. నేను ఈ శ్రీ కొండా లక్ష్మణ్ హార్టికల్చర్లో రెండు సంవత్సరాలు పూర్తి చేసిన. సో దీని తర్వాత మనకు బీఎస్సీ హార్టికల్చర్ అండ్ ఎంఎస్సి కూడా చేసుకోవచ్చు. సో దీని తర్వాత మనకు ఆ, అంటే జాబ్స్ అనేవి కూడా మంచిగానే ఉంటాయి, చేసుకోవచ్చు. అంటే మనకు గవర్నమెంట్ అని కాకుండా ప్రైవేట్లో కూడా మంచిగానే చేసుకోవచ్చు దీంట్లో.
ఆదిలాబాద్లోని ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహించిన ఈ వేడుకలు ప్రముఖుల సందేశాలు విద్యార్థుల్లో నూతనోత్సాహాన్ని నింపాయి.
ఇప్పటి వరకు ఆదిలాబాద్లోని ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలలో జరిగిన కళాశాల గ్రాడ్యుయేషన్ వేడుకలపై రేడియో నివేదిక విన్నరు. సమర్పణ జి రవీందర్.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.